పెద్దపల్లి జిల్లా ఓదెల మండల కేంద్రంలో శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలోని తాటివనంలో గౌడన్నలకు తాటి చెట్టు ఎక్కే శిక్షణ తరగతులను ఎక్సైజ్ శాఖ అధికారులతో, స్థానిక నాయకులతో కలిసి కాటమయ్య రక్షణ కవచ పథకాన్ని ప్రారంభించిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు. అనంతరం తాటి చెట్టును సేఫ్టీ కిట్ ద్వారా ఎలా ఎక్కి ఎక్కవచ్చునో ప్రభుత్వం నుంచి వచ్చిన ట్రైనర్ ఎమ్మెల్యే కలిసి గౌడన్నలకు వివరించారు. అనంతరం ఎమ్మెల్యేకి గౌడన్నలకు కాటమయ్య రక్షణ కవచంతో ట్రైనర్ చెట్టును ఎక్కి చూపించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ గౌడన్నలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు అన్నారు. కాటమయ్య రక్షణ కవచం తాటి చెట్లు ఎక్కడం కోసం సేఫ్టీగా ఉన్నాయని గౌడ సోదరులు శిక్షణ తీసుకొని చెట్లు ఎక్కాలని సూచించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలోని గౌడన్నల కోసం చక్కటి ఆలోచనలతో కాటమయ్య కిట్లను అందిస్తున్నందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.
జూలై పద్నాలుగు నాడు హైదరాబాద్ అబ్దుల్ పర్మేట్లో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది స్కీము. ఇప్పుడు ఈ- ఈ- ఇప్పుడు వీటి మీద మీకు మీ మో- ఈ మోకుని ఎట్లా ఉపయోగించాలి ఏంటి అనేది మా ట్రైనర్ ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది.
పెట్టిండా?
ఇప్పుడు ఆయన మోకులో పోతాడు తాడు అన్న. పోయేటప్పుడు మనకు మోకందు దాన్ని మోకు పట్టుకోవద్దు అన్న. ఆ తాడును లూజ్ చేసినప్పుడు మళ్ళీ జారుతుంది, మన జారుతుంది తాడు. ఆ మోకు ప్లస్ తాడు టైట్ చేసుకొని మళ్ళీ యథావిధిగా ఆ మోకులకు వేయండు దిగేస్తాడు. చూడు అన్న ఒకసారి అన్న అన్న ఒకసారి కిందికి వచ్చి నువ్వు చెప్పు, నువ్వు నువ్వు ఎట్లా ఎట్లా ఉన్నావు, నీకేం భరోసా? ఇప్పుడు నువ్వు ఎక్కినావు కదా, నీకేం భరోసా, ఏం భరోసా ఇస్తున్నావు మా గౌరవ?
కొంచెం వెనక జరుగు, కొంచెం వెనక జరుగు, కొంచెం వెనక జరుగు.
మనకి ఇది చాలా సేఫ్టీ అండి. ఇది ఎక్కడ మనం పైకి పోయి కిందకు వస్తున్నా పైకి పోతున్నా కర్మదారక కాలు జారినా చేయి జారినా మనం అక్కడే ఆగిపోతాం.
ఓకే.
నేను వీడియో తీయదా? తీ తీ అయ్యో నేను అద్దనా ఎత్తుకుంటా అంటాను. ఇంకా
ఏం ఉండదు సార్,
ఫోటోలు అబ్బియాను బాబు.
సో దీనివల్ల.
మనకు బుద్ధి తెలిసినప్పటి నుండి మరి ఏదైతే గ్రామాలలో మరి కుల వృత్తినే ఎంచుకొని రోజు తాడి చెట్టు ఎక్కి మరి ఒక్కొక్కసారి మూడు సార్లు కూడా తాడి చెట్టు ఎక్క ఎక్కవలసి వస్తుంది ఆ సీజను ఆ సందర్భం బట్టి.
హలో కను ఉండు ఉండు.
అంటే ఒకసారి పోద్దాడని, పరుపుదాడని, నాపదాడని ఇట్లా రకరకాలుగా అంటే ఏ సీజన్లో ఆ సీజన్ బట్టి మరి ఆ కళ్ళు వస్తూ ఉంటుందో దానికి పండుదాడని మరి రకరకాల పేర్లతోని మన గ్రామాలలో పిలుస్తూ ఉంటాం. మరి ఇవన్నిటికి సంబంధించి కూడా మరి గౌడ సోదరులు మరి నిజంగా కూడా తాటికాళ్ళు తాగిన వాళ్ళు మళ్ళీ తాటికాళ్ళు తాగుతూనే వాళ్ళకి తృప్తి, వాళ్ళకి ఏం తాగినా తృప్తి ఉండదు. అంటే మన గ్రామాలలో చూస్తూ ఉంటాం, వాటిక పింకో లేకపోతే ఇంకా ఇతరాత్ర మార్గాల ద్వారా మరి గౌడ సోదరులతో మాట్లాడుకొని మరి రోజు వాటిక పింకు లెక్క రెండు సార్లు తెప్పించుకొని తాగేటోళ్ళు ఉంటారు పొద్దున సాయంత్రం. మరి అట్లా గౌడ సోదరులతోని గ్రామంలో ఉన్నటువంటి అన్ని కుటుంబాలకు ఒక మంచి సంబంధం ఉంటుంది. మరి వాళ్ళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జూలై పద్నాలుగో తారీఖున జూలై పద్నాలుగో తారీఖున మీ గౌడ సోదరుడు, మీ గౌడ బిడ్డ బుర్ర వెంకటేశ్వర గారు ఈ రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ, మరి వారు గత చాలా సంవత్సరాల నుంచి మరి దీని మీద అధ్యయనం చేసి చాలా రాష్ట్రాలలో కూడా అధ్యయనం చేసి, ఎందుకంటే ఇవాళ గ్రామాలలో మనం చూస్తూ ఉన్నాం ఎంతోమంది తాడి చెట్టు వికెలు పడి కాళ్ళు ఇరిగి చేతులు ఇరిగి మరి అక్కడి నుంచి కొంచెం మీదికెళ్ళి పడి చనిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి.
వస్తాను. సరే. ఇగో రమేష్ మోహన్ ఇంటికాడ రోడ్లకు వచ్చినాం వస్తాను. నీ ఒక పావు గంట
మరి అటువంటి ప్రమాదం జరగద్దు, ప్రమాదం జరిగి చనిపోయేటువంటి పరిస్థితి రావద్దు అని చెప్పి ఇవాళ ప్రభుత్వం ఒక సైంటిఫిక్గా ఎట్లయితే బాగుంటుంది, ఈ యూనిట్ని ఎట్లా తయారు చేస్తే బాగుంటుంది అని చెప్పి ఒకటికి పది సార్లు అన్ని విధాలుగా దీన్ని టెస్ట్ చేసిన తర్వాత ఇవాళ మరి దాన్ని జూలై పద్నాలుగో తారీఖు రోజున మరి పెద్ద ఎత్తున ఒక పదివేల మంది గౌడ సోదరుల సమక్షంలో మరి దాదాపు ఒక వంద మంది ఈ ఏదైతే కిట్ ఉందో, కాటమయ్య కిట్ ఉందో, సేఫ్టీ కిట్ ద్వారా.